Thank you so much for all your love. మా డైరెక్టర్ నవీన్ గారు అండ్ my writer కడ్లీ ప్రో చెప్పినట్టు మీ అందరిలో సూర్య ఉంది. యాక్చువల్లీ ఒక సోల్జర్ కోట్ ఉందండి, మీ రేపటి కోసం వాళ్ళు ఇవాళ సాక్రిఫైస్ చేస్తారు. So let us give all our love to our soldiers. And అలాగే మీ అందరూ ఏదో ఆర్మీలో జాయిన్ అవుతారు కాదు, whatever your goal is, don't give up. ఎన్ని హర్డిల్స్ వచ్చినా సరే దాన్ని ఎదుర్కోండి, దాన్ని అధిగమించండి. సో ప్లీజ్, దయచేసి please do that and don't. So thank you so much. So first screening ఇంత బాగా అయినందుకు మీ అందరికీ, కాలేజ్ యాజమాన్యానికి VVV thank you so much.
మీరు ఇంకా నవీన్ గారు ఇంకా స్వాతి గారు కూడా ఫ్రెండ్స్ అని విన్నాము.
అవునండి,
మీ బెస్ట్ ఫ్రెండ్స్ అందరు కలిపి ఒక ప్రాజెక్ట్ చేస్తే అది ఇదేనా?
నా బెస్ట్ ఫ్రెండ్ అయితే నవీన్ గారు అండి.
ఫ్రెండ్ అని చేశారా లేదా?
లే ఒకటండి, see I wanted to show the world how talented my best friend is, and Satya ద్వారా ఆ ఛాన్స్ వచ్చింది నాకు. And through Satya I got a chance to show the world my best friend is very talented. That's all.
But Satya is too good. మీరు భర్తగా ఓడిపోవచ్చు కానీ భరతమాత బిడ్డగా ఓడిపోలేదు.
Thank you అండి. Future writer.
ఈ ఫిలిం ఎందుకు చూస్ చేసుకున్నారు?
ఈ ఫిలిం చూస్ చేసింది ఒకటే రీజన్ అండి, చాలామంది సత్యాస్ ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ మళ్ళీ గుర్తు చేద్దామని చెప్పి చేశాం. కేవలం అంతే, కేవలం మీలో అందరిలో సత్య ఉంది, మీ అందరిలో ఒక స్పార్క్ ఉంది, ఆ స్పార్క్ని తీసుకు బయటకు తీద్దామని చెప్పి చేశాం. Show you the spark again.
వీడియో మమ్మల్ని ఒకటి.
And wishing you all a very very happy Women's Day. Please. So మీ అందరికీ ఒక చిన్న ఇదండి, salute to you all for all your hard work and for all your sacrifices. Thank you so much. I love you all. Thank you. ఒక్క నిమిషం. జై హింద్.